నమస్కారం. ఇది shine advanced homeo clinic ప్రత్యేక ఆరోగ్య సమాచారం. గౌట్తో బాధపడుతున్న వారందరికీ రోజువారీ ఆహారపు అలవాట్లలో చిన్న మార్పులు కూడా పెద్ద ఉపశమనం ఇవ్వగలవు. ఈ రోజు shine advanced homeo clinic మీకోసం సులభమైన గౌట్ డైట్ చార్ట్ను అందిస్తోంది. ముందుగా తినాల్సిన ఆహారాలు: తాజా కూరగాయలు, పప్పులు, సంపూర్ణ ధాన్యాలు, ఆపిల్, అరటి వంటి పండ్లు, లో ఫ్యాట్ పాలు, పెరుగు. ఇవన్నీ యూరిక్ ఆమ్ల స్థాయిని నియంత్రించేందుకు సహాయపడతాయి. శరీరంలో నీరు ఎక్కువగా ఉండటం చాలా ముఖ్యం. రోజుకు కనీసం 8-10 గ్లాసుల నీరు తాగండి. తర్వాత తగ్గించాల్సినవి: ఎర్ర మాంసం, సముద్ర ఆహారం, లోతుగా వేయించిన వంటకాలు, అధిక ఉప్పు ఉన్న పదార్థాలు, చక్కెర పానీయాలు. ఇవి యూరిక్ ఆమ్లం పెరగడానికి కారణమవుతాయి. అదేవిధంగా మద్యం, ముఖ్యంగా బీరు, గౌట్ సమస్యలను మరింతగా పెంచుతుంది. శరీరానికి సరిపోయే బరువును కాపాడుకోవడం, తేలికపాటి వ్యాయామం చేయడం కూడా ఎంతో అవసరం. షైన్ అడ్వాన్స్డ్ హోమియోలో గౌట్ సమస్యకు వ్యక్తిగత హోమియోపతి చికిత్సలు, నిపుణుల మార్గదర్శనం అందుబాటులో ఉంది. నొప్పిలేని ఆరోగ్యకరమైన జీవితం కోసం మా క్లినిక్ను సందర్శించండి.